హాయ్ అండి, welcome back real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లేకుండా నేను ఎలా తింటానండి? రండి ముందు స్నానం చేద్దురని అతన్ని లోపల తీసుకొచ్చి టవల్ ఇచ్చింది రామ్. వాష్రూమ్కి వెళ్ళగానే అతని కోసం ఫుడ్ తేవడానికి కిచెన్ రూమ్కి వెళ్ళింది సీత. ప్లేట్లో రామ్ కోసం ఫుడ్ పెట్టి రామ్కి ఇచ్చింది. ఇరవై నిమిషాలకి ఫ్రెష్ అయ్యి రూమ్ నుంచి బయటికి వచ్చాడు రామ్. సీత నాకు ఆకలిగా లేదు ప్లీజ్ అన్నాడు స్టమక్ దగ్గర చేయి వేసుకుంటూ. మీరు బయట ఫుడ్ తిన్నారు కదా, పైగా ఎందుకు నాతో అబద్ధాలు ఆడుతారు? ప్లేట్ పక్కన పెడుతూ అంది. నేను నీతో అబద్ధాలు ఏం చెప్పానమ్మా తింగర్ బుల్లి. తన భుజంపై ఉన్న టవల్ తీసి సీతకి తలపాగా చుట్టి కన్ను కొట్టాడు. అబ్బా ఏంటి రామ్ గారు ఇది? సీత ప్లీజ్ తీయకు, చాలా అందంగా ఉన్నావు, వెయిట్ అంటూ క్షణకాలంలో ఆమెను దగ్గర తీసుకుని నాలుగైదు సెల్ఫీలు తీసుకున్నాడు రామ్. బాగుంది కదా ఇలా మన ఇద్దరం, అబ్బాయి ఎన్ని రోజులవుతుందే ఇలా ఏకాంతంగా ఉండి, సీత భుజంపై గిచ్చుతూ అన్నాడు. అవద్దు అవద్దే ఎందుకు అవ్వదు అంటూ రామ్ గుండెలపై ఒక పంచిచ్చి రామ్ చేతిని పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి ముందు కుదురుగా కూర్చో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు చూపుడు వేలు చూపిస్తూ బెదిరిస్తూ అంది. అమ్మ బాబోయ్ భయమేస్తుంది నీ కోపం చూస్తుంటే, ఇప్పుడు నేను భయపడాలా ఏంటి నవ్వద్దు అన్నాడు. నా మొగుడు భయపెట్టే రకం కానీ భయపడే రకం అయితే కాదుగా అని భోజనం కలుపుతూ రామ్ నోట్లో ముద్ద పెట్టి గట్టిగానే ఇచ్చావా వార్నింగ్? ఏ వార్నింగ్? తింటూ ప్రశ్నించాడు. అదే ప్రసాద్ గారి కూతురుంది కదా పూజకి. సీత మాట రామ్కి షాక్గా చూశాడు. ఏ మతికాని పట్టిందా? నేనెందుకు అక్కడికి వెళ్తాను? నువ్వు వెళ్తావో లేదో నాకు తెలీదా? బాగా వార్నింగ్ ఇచ్చే ఉంటావులే, ఇప్పుడు ఏంటంట దాని బాధ? చెప్తే ఇక్కడే గుండె ఆగిపోద్ది, చెప్పమంటావా అని తింటూ అన్నాడు. సీత గుండె చాలా స్ట్రాంగ్ కానీ చెప్పండి. ఏముంది, నిన్ను వదిలేస్తానతో ఉండమంటుంది సింపుల్గా అన్న రామ్ మాటలకి సీత ముఖంలో రంగులు మారాయి. ఏంటి మీరు అంటుంది? ఆ చుంచు ముఖం దానికి నువ్వు కావాలా? కోపంగా అంది. అవును, నేనంటే నీకు లక్కీగా దొరికా అని. అసలు రామంటే ఏమనుకున్నావు? బయట నన్ను చూసి అమ్మాయి మన క్యూ కడతారు తెలుసా? అది రామంటే మీసం మెలేస్తూ అన్న రామ్ మాటలకి సీత కింద నుండి పై వరకు చూసింది. ఇప్పుడు నీ అందం కోసం నేను అడగలేదు, అర్థమైందా? ఆ పూజ ఏమందో చెప్పు. ఏమంటుంది? అసద్ని అడ్డు పెట్టుకుని ఆర్యన్ స్వీటీల్ని విడదీయాలని చూస్తుంది. మరి నువ్వేమన్నావు? ఏమన్నాను చెప్పాల్సింది చెప్పాను, వినకపోతే మళ్ళీ జైల్లో కూర్చొని చెప్పకూడదు ఏంటుందని రామనగానే సీత కోపంగా చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? పెళ్ళై భార్య బిడ్డలు ఉండి కూడా మిమ్మల్ని కావాలంటుందంటే తనని చంపేసినా పాపం లేదు నాకు వస్తున్న కోపానికి. అయితే దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేయాలనుంది. అసలు వార్నింగ్ ఎందుకు ఇచ్చావు? అక్కడే కాలో చెయ్యో విరగ్గొట్టడం మానేసి నిజంగా అది నా ముందుంటే అని పిడికిలు బిగించింది. ఆ ముందుంటే ఏం చేస్తావు? ఏం చేస్తాను అంటే మూతి మీద వంటి నిండా వాతలు పెట్టేదాన్ని. సీత ఎందుకంత కోపం? వాటర్ తాగుతూ అడిగాడు. కోపం కాదండి, బాధ. సొంత అన్నయ్య విషయంలో కూడా తను అలా స్వార్థం కోరిక చెప్పడానికే అసహ్యంగా ఉంది. ఏం చేయను? నాకైతే శౌర్య అన్నయ్యకి అన్ని విషయాలు చెప్పాలనుందని సీత బాధగా అనగానే, ఎందుకు సీత బాధపడతావు? తెలీదు రామ్ గారు, నాకైతే పూజని ఏదోటి చేస్తే కానీ మనశ్శాంతి ఉండదు. నేను ఎప్పుడు సంతోషంగా ఉన్నా సరే నా విషయంలో వేలు పెట్టి మరీ నీ సంతోషాలన్నీ పాడు చేస్తుంది. ఈసారి మాత్రం సీత సైలెంట్గా ఉండదు. మీరేమనుకున్నా సరే పూజని మాత్రం నేను వదిలిపెట్టను కోపంగా అంది. సరే నీ కోపం పక్కన పెట్టు సీత. పూజ సంగతి తర్వాత. అసలు అసద్ రేష్మ దగ్గర ఉన్నాడు. వాడికి అన్ని నిజాలు ఎలా చెప్పాలి? ముందు అది ఆలోచించాలి. అవునండి, పూజ అసద్ని ప్రమాదంలో నెట్టే ముందే మనం అసద్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని రామ్ కేసు చూసింది. ఏమైంది సీత అలా చూస్తున్నావు? మనం ఎప్పుడు సంతోషంగానే ఉంటాం కదా సీత అంటూ ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకొని, నేనున్నంత వరకు మన ఫ్యామిలీకి ఏం కాదు సీత అని ఆమెకి ధైర్యం చెప్పాడు. చాలా సంవత్సరాల తర్వాత మైకేల్ ఇంట్లో ఆనందం. మైకేల్కి ఇష్టమైన వంటలన్నీ చేసి అతని రూమ్కి వచ్చింది మౌనిక. సీరియస్గా ఫోన్లో మాట్లాడుతున్నాడు మైకేల్. ఏం చేస్తావో తెలియదు, ఈవినింగ్ కల్లా ఆ పర్సంటేజెస్ అన్నీ కావాలి, అర్థమైందా అని కోపంగా అరిచాడు. నేను మళ్ళీ ఏ గడిబిడి చేస్తున్నారు? సీత వాళ్ళ విషయంలో అయితే కాదుగా అనుకుని కంగారుగా లోపలికి వచ్చింది. వస్తున్నాను మౌనిక. అంశు వచ్చేసాడా లంచ్కి? వాడు ఇంకా రాలేదు, ఆఫీస్కి వెళ్ళాడు. మీరెవరితో సీరియస్గా ఫోన్లో మాట్లాడుతున్నారు? ఎవరు అని అనుమానంగా అడిగింది. తెలుసుకొని ఏం చేస్తావు? సూటిగా చూస్తూ అన్నాడు. మీరు మళ్ళీ రామ్ గారి విషయంలో. మౌనిక మాటలు పూర్తి కాలేదు. స్టాప్ it Mounika, నేనెందుకు తన విషయంలో హాని చేయాలని చూస్తాను? మరెందుకు మీరు అలా ఉన్నారు? నిన్ను నన్ను కలిపిన రామ్కి హెల్ప్ చేయాలనే కోపం అంతా. మీరు చెప్పేది నాకు అర్థం కాలేదండి. మీకు ఎలా చెప్పాలి రామ్ సీత విడిపోవటానికి కారణం పూజ, శౌర్య చెల్లెలు అని మైకేల్ అనగానే మౌనిక షాక్గా చూసింది. రామ్ సీత ప్రేమ కథలో ఎవరు మెయిన్ విలన్, ఎవరు కుట్రలు చేశారో అన్ని విషయాలు మైకేల్కి చెప్పగానే మౌనిక అలానే చూస్తుండిపోయింది. నా కారణంగా రామ్ సీతలు చాలా సంవత్సరాలు విడిపోయారు. ఇప్పుడే కదా వాళ్ళు కలిసి ఉండేది.
అందుకే ఇప్పుడు ఆ పూజ చేస్తున్న పని ఆపాలనే నా ప్లాన్ అంతా అని తన ప్లాన్ అంతా మౌనికకు చెప్పాడు. చెప్పు, నేను చేస్తుంది తప్ప? మీరు చేస్తుంది తప్పు అని నేనెందుకంటానండి? ఒక రకంగా మీరు చేసిన తప్పును సరిదిద్దుకుంటున్నారు. ఈ విషయంలో నేనేం అడ్డు చెప్పను. సరే పద భోజనం చేద్దామని ఇద్దరు హాల్లోకి వచ్చి భోజనం చేశారు. మౌనిక ఆనందం అంతా ఇంత కాదు. మైకేల్లో ఇంత మార్పు వస్తుందని ఆమె ఊహించలేకపోయింది. ఏంట్రా నువ్వు అనేది? అవునమ్మా, ఈ వీక్ మంచి ముహూర్తం ఉంది. ఆర్యన్ స్వీటీల నిశ్చితార్థం చేయటానికి ఏమంటారు? నేనేమంటాను? అవుననే అంటా అని శౌర్య వైపు చూసి, ఏంటి శౌర్య ఏం మాట్లాడావు? రామ్ చేసిన అంతా ఏం చేసినా అంతా మంచికే కదా, నీకు నచ్చినట్టు చేయరా అని శౌర్య నవ్వుతూ అనగానే పైనుంచి ఇదంతా చూస్తున్న ఆర్యన్ ఆనందానికి అవధులు లేవు. తనలో తానే నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్తుండగా అతని షర్ట్ కాలర్ పట్టుకుని గోడకు లాక్ చేసింది స్వీటీ. ఏయ్ ఏంటే నా షర్ట్ కాలర్ పట్టుకున్నావు? పట్టుకునే రైట్ నాకే ఉంది, అర్థమైందా? ఆర్యన్ చెంపపై చేయి వేసి ప్రేమగా చూసింది. ఏంటి ఆ చూపు? చంపేస్తావని ప్రేమతో ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. అవును చంపేస్తాను, అయితే ఏం చేస్తావు? నేనేం చేస్తాను? నీ ప్రేమ కరిగిపోవటం తప్ప అని ఆమెను గట్టిగా కౌగిలించుకుని ఈరోజు అంతా బయటికి వెళ్దాం ఏమంటావు? సరే బావా, మరి నువ్వు నాకు మాట ఇస్తావా? నువ్వు అడుగు మరదలా అని ఆర్యన్ అనగానే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నన్ను వదల పిచ్చిదానా, నిన్నెందుకు వదులుతానే అని ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. రామ్, సీత, శౌర్య, మాన్విత అందరూ ఆర్యన్ స్వీటీల నిశ్చితార్థం పనుల్లో బిజీగా ఉన్నారు. ఇటు సీత వాళ్ళ అమ్మ నాన్నని జానకమ్మను కూడా ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజు షూటింగ్ ఉండటంతో రామ్, ఆర్యన్, స్వీటీ షూటింగ్కి వెళ్ళారు. సీత వందన గారి మాన్వితను తీసుకొని షాపింగ్కి వెళ్ళారు. సీత, ఏంటి అత్తయ్య స్వీటీకి కలర్ చీర అయితే బాగుంటుంది కదా అని ఎదురుగా ఉన్న త్రిక్ థిక్ గ్రీన్ కలర్ చీర చూపించింది. అవునత్తయ్య, ఈ చీర చాలా బాగుందని మరో రెండు చీరలు కూడా తీసుకున్నారు. చీరల షాపింగ్ అవ్వగానే గోల్డ్ సెక్షన్కి వెళ్ళారు. మాన్విత ఈ రింగ్స్ బాగున్నాయి కదా తీసుకుందామా అంది. బాగున్నాయి వదిన తీసుకుందామని ఇద్దరు నవ్వుతూ మాట్లాడుతుండగా కాల్ మాట్లాడుతున్న వందన మిర్రర్ వైపు చూసి షాక్ అయింది. రెడ్ కలర్ చీరలో హెయిర్ అంతా లూజుగా వదిలేసుకొని ఎంతో హుందాగా లోపలికి వస్తున్న పూజను చూసి షాక్ అయింది. ఆ వెనక విమల రావటం చూసి ఎలా ఉన్నావు వందన? నవ్వుతూ అడిగింది విమల. ఎలా ఉంటారు, మనం లేట్ కదా అత్తయ్య కాబట్టి అందరూ పిచ్చి సంతోషంగా ఉంటారు. అవునా అంది పూజ. ఆ మాటలు విన్న సీత మాన్విత షాక్గా వెనక్కి తిరిగారు. ఏంటి సీత, నీ కూతురు ఎంగేజ్మెంట్ అని షాపింగ్ చేస్తున్నావా? నవ్వుతూ అడిగింది విమల.
అవునైతే ఏంటి, మీరు ఖాళీ అయితే ఫంక్షన్ చూడ్డానికి కాదు, పనులు చేయటానికి వెటకారంగా అన్న సీత మాటలకి వందన షాక్గా చూసింది. పూజను చూస్తే భయపడే ఈ సీత ధైర్యంగా సమాధానం చెప్తుందని అసలు అనుకోలేదు. పనులు మేమెందుకు చేస్తాం, ఇక్కడ ఉన్నది పూజ, ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు చూపుడు వేలు చూపిస్తూ అంది. అవునవును, విమల గారి ఇంట్లో పనులు చేయటానికి పనికొస్తారు కానీ నువ్వు ఫంక్షన్లో కనీసం ఆకులు ఎత్తడానికి కూడా పనికిరావు ముందుకు వస్తూ తగ్గేదిలే అంటూ పలికింది సీత. ఏం కూసావే అని సీతను కొట్టడానికి చేయెత్తింది కానీ అక్కడ ఉన్నది ఒకప్పుడు సీత కాదు, రామ్ భార్య అని పూజకి తెలియదు కదా. రెప్ప వేసేలోపు పూజ చంప పగలగొట్టింది. ఊహించని చర్యకి అందరూ షాక్గా చూశారు. వందన నవ్వు ఆపుకొని అక్కడే ఉన్న చైర్లో కూర్చుని కాలు మీద కాలేసుకుని జరుగుతుందంట తాపీగా చూస్తుంది. తప్పు చేస్తున్నావు సీత, శిక్ష అనుభవిస్తావంది పూజ. అప్పట్లోనే నాలుగు పీకి కాళ్ళు చేతులు విరగొట్టుంటే బాగుండేది. నువ్వు ఇలా రౌడీలా తయారయ్యేదానివి కాదు. ఏం చూసుకుని తెగ రెచ్చిపోతున్నావు? నీ బాబు అండ డబ్బు చూసుకున్నా? సీత కోపం మామూలుగా లేదు. పూజ భయపడి వెనక్కి అడుగు వేసింది కానీ రామ్ కోసం పైకి ధైర్యంగానే నటించింది. ఏ సీత, ఎక్కువ మాట్లాడావంటే నాలుక చీరేస్తా, అర్థమైందా? ఎహే ఆపు, నా అక్క అంత ఎక్కరేగిందంటే నీ ఒళ్ళంతా చీరేస్తా అని పూజ జుట్టు పట్టుకుని, ఏంటే నీకు నా మొగుడు కావాలా, లేకపోతే ఆర్యన్ స్వీటీల్ని విడదీస్తావా? ఎలా కనబడుతున్నావే నీ కంటికి? నువ్వేం చేసినా గంగిరెద్దులా తలాడించే రకంలా కనిపిస్తున్నానా? సీత బట్టకి పూజ తలంతా నొప్పి కలిగి కోపం ఏడుపు కలగలిపిన ఎమోషన్తో చూసింది. సీత, నువ్వు పొరపాటు చేశావు, ఈ పూజ జోలికొచ్చి అంటూ విమల ముందుకొచ్చి అంతే పూజ జుట్టును చేత్తో పట్టుకుంటూనే విమల చెంప వాయించింది. ఖబర్దార్, నీ హద్దుల్లో నువ్వు ఉండు అని సీత అనగానే విమల భయంగా చూసింది. అప్పటికే సీత కళ్ళతో పాటు ముఖం కూడా కుంకుమ రంగులో మారిపోయింది. వందన అలానే చూసింది. నిజం చెప్పాలంటే మీ ఇద్దరిని చంపేసినా పాపం లేదు. నా మొగుడికి మంచి మనసు ఉంది కాబట్టి జైల్లో పెట్టి వదిలేశాడు. నేనైతే ఇలా కాదు, కనీసం మీ బాడీ ఎక్కడుందో కూడా తెలియనంత ఎవరు గుర్తుపట్టనంతగా ముక్కలు ముక్కలుగా చంపి పడేస్తా. నా రామ్ని నువ్వు ఎంతలా నీచంగా చూసావో నాకు ప్రతిదీ గుర్తుంది. నిన్నెప్పుడు ఆయన పల్లెత్తి మాట అనలేదు. కారణం ఆయన దృష్టిలో నువ్వు ఎప్పుడూ అమ్మగానే ఉన్నావు. కానీ నువ్వు మాత్రం నా రామ్ని కనీసం మనిషిగా కూడా చూడలేదు. డబ్బు కోసం లేని ప్రేమ, నటన, దొంగ నాటకం ఇవేగా నువ్వు ఇచ్చింది. ఇప్పుడే చెప్తున్నా, మీరు ఇలానే మా ఫ్యామిలీ విషయంలో వేలు పెట్టి మా సంతోషాన్ని పాడు చేయాలని చూస్తే మాత్రం తెలుసు కదా ఏం చేస్తాను అంటూ విమలను బెదిరించింది పూజ వైపు చూసి. ఇంకోసారి నీ కన్ను మా ఆయన మీద పడిందంటే చర్మం వలిచేస్తాను అని పూజను వెనక్కి నెట్టి కోపంగా బయటికెళ్ళింది సీత. వందన నవ్వుతూ పైకి లేచి పూజ విమల దగ్గరకు వచ్చింది. మీ ప్లాన్ అంతా నాకు తెలుసు కానీ గుర్తుపెట్టుకో పూజ, రామ్ సీతని విడదీయాలని చూస్తే మాత్రం అంటూ సీరియస్గా చూసింది. ఆ చూపు చూసిన ఇద్దరు నిలువెల్లా వణికిపోయారు. వందన మాన్విత చేతిని పట్టుకొని, మాన్విత మాట్లాడతావా? నాకు అమ్మవి నువ్వే అమ్మా, మా నాన్న చావు చూసిన ఈవిడ గారు కాదు అని కోపంగా బయటకు వచ్చింది. లంచ్ టైం కావటంతో రామ్ తన రెస్ట్ రూమ్కి వచ్చి ఆగిపోయాడు. అప్పటికి స్వీటీ ఆర్యన్లో ఇద్దరు ఒకరి కోగిల్లో ఒకరు గొడవ పడడం చూసి నవ్వుకొని బయటికి వచ్చి షూటింగ్ లొకేషన్ కూర్చున్నారు. నిన్ను పూజా ప్రసాద్లతో జరిగిన గొడవంతా తలుచుకుని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి, ఏమైంది సీత, భోజనం చేశారా? ఇప్పుడే అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు, ఎందుకు తినలేనిది తిన్నానని అబద్ధం చెప్తున్నావు? ఏ నీకు అన్నీ ఎలా తెలిసిపోతాయి బాబు? సీసీ కెమెరా పెట్టావా ఏంటి నా షర్ట్కి? ఆశ్చర్యంగా అడిగాడు. రామ్ అంటూ కోపంగా అరిచింది సీత. ఏమైంది కోపంగా ఉన్నావు? ఏడుస్తుంది మన సీతాలు. ఎందుకన్నా తనకే తెలీదు. సీతాలు ఎంతో ప్రేమగా పిలిచాడు. సీత ఏడిస్తే రామ్ మనసు తట్టుకోలేదు కదా. రామ్ గారు పూజ విమల అంటూ మాల్లో జరిగిన గొడవంతా చెప్పింది. అంతా విన్న రామ్ సైలెంట్ అయ్యాడు. ఏమైంది, మీరేం మాట్లాడడం లేదు? నువ్వు మంచి పని చేసావు కదా, ఎందుకు ఏడుస్తున్నావు? మీరు వాళ్ళని ఏం చేయరా? చంపైనా చెప్పు చంపేస్తా. అంత పెద్ద మాటలు ఎందుకండి? ఎంత కాదన్నా అన్నయ్య వాళ్ళ చెల్లెలు మాన్విత అమ్మ అమ్మ కదా. బంధాన్ని మనమే చంపేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? బాధగా అంది సీత. అందుకే సీత వార్నింగ్ ఇచ్చాను. వాళ్ళు మారుతారన్న నమ్మకం అయితే నాకు లేదు, కానీ వీలైనంత తొందరగా అసద్ కోసం మాన్వితకు చెప్పి ఆర్యన్ స్వీటీల పెళ్లి చేయడమే మిగిలింది ఆలోచిస్తూ అన్నాడు రామ్ గారు. మనకు అనుకున్నవన్నీ జరుగుతాయి కదా. జరుగుతాయి సీత, ఎందుకు జరగవు? నువ్వేం టెన్షన్ పడకు, భోజనం చేయని కాలు కట్ చేశాడు రామ్. నాన్న అంటూ రామ్ భుజంపై చేయి వేసింది స్వీటీ. ఏంట్రా భోజనం చేయవా? నువ్వు నా అల్లుడు చేశారా లేదా నవ్వుతూ అడిగాడు. చేశాం నాన్న అని రామ్ పక్కన కూర్చుంది. ఆర్యన్ కూడా జాయిన్ అయ్యి రామ్కి మరోవైపు కూర్చున్నాడు. ఏంట్రా ఇద్దరు ఇప్పటి వరకు గొడవ పడ్డారు కదా, మళ్ళీ ఏంటి నా దగ్గరికి చేరారు? నాన్న అది కాదు, ఈ తిక్క ఆర్యన్ అమ్మను మన సినిమాలో యాక్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. వద్దని నేను అంటున్నా. మా అమ్మ ప్లీజ్ నువ్వే ఆలోచించు. నా ఊపిరి సినిమా ఎంత పెద్ద హిట్ అయింది, పైగా ఇప్పుడు నీకు హీరోయిన్గా అత్త అయితేనే బాగుంటుంది, ఏమంటావు? రే విషయం మీ అత్తకి తెలిసిందో అంతే ఉతికి ఆరేస్తుంది నవ్వుతూ అన్నాడు రామ్. అంత సీన్ లేదు మావయ్య, నాకు తెలిసి ఈ మూవీలో ఎక్కువ అత్తయ్య నువ్వు ఎలా కలుసుకున్నారు అన్నదే కాన్సెప్ట్. క్లైమాక్స్ సీన్లో అత్త యాక్ట్ చేసే సీన్ బాగా పండుతుంది కదా, ఏమంటావు? చూద్దాం, కానీ ముందు మీ తిన్నారా?
మామయ్య నాది కూడా నీ కూతురే పీకల దాకా తినేసింది ఆర్యన్ అంటూ కోపంగా అరిచింది స్వీటీ. ఎందుకే అలా అరుస్తావు చెవులు చిల్లులు పడేలాగా? నా చపాతీ కూడా నువ్వే తినేసింది కాకుండా మళ్ళీ నన్నెందుకంటావు? అబద్ధాలు ఆడకే, మన ఇద్దరికి నీలాంటి చిచ్చర పిడుగులు ఇద్దరు పుడతారని ఆర్యన్ అనగానే స్వీటీ సిగ్గుతో ఆర్యన్ కొట్టడానికి పైకి లేచింది. ఆర్యన్ వెంటనే పరుగు తీశాడు. రామ్ నవ్వుతూ ఇద్దరిని చూసి తెగ మురిసిపోయాడు. ఇంతలో మైకేల్ దగ్గర నుంచి ఫోన్ రావడం ఆలోచిస్తూ లిఫ్ట్ చేశాడు. చెప్పు, ఎక్కడ ఉన్నావు? ఈ టైంలో ఎక్కడ ఉంటాను ఈడియట్? షూటింగ్లో ఉన్నానన్నాడు. నిన్ను కలవాలి. అర్జెంట్నా? చెప్పిన ప్లేస్కి వచ్చేయని మైకేల్ కాల్ కట్ చేయగానే రామ్ ఆలోచిస్తూ తన కార్ కీస్ తీసుకున్నాడు. ఇంకా ఉంది.